Pallavi Prashanth నిజ స్వరూపం బిగ్ బాస్ సీజన్ ఎండ్ అయిపోయిన తర్వాత అందరికీ బయటపడిందా? Pallavi Prashanth అరెస్ట్ గల కారణాలు ఏంటి? అమర్దీప్ పై జరిగిన దాడికి Pallavi Prashanth ఏమైనా కారణం అయ్యాడా? Pallavi Prashanth జైలు ఊసలెక్కడానికి కారణం Pallavi Prashanth అభిమానులేనా? ఈ విషయాలన్నిటి కోసం వీడియోలో తెలుసుకుందాం. Hi guys, this is Aga, welcome back to Panchatantra. ఈ రోజు మన వీడియోలో ప్రశాంత్ అరెస్ట్ గురించి అయితే మనం మాట్లాడుకోబోతున్నాం. ఇంతవరకు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి, ఓకేనా? ఇంక వీడియో స్టార్ట్ చేద్దాం. Pallavi Prashanth season seven win అయిన తర్వాత చూసుకున్నట్లయితే Pallavi Prashanth మీద చాలా ట్రోలింగ్స్ అనేది ఎదుర్కొన్నాడు అనమాట. Pallavi Prashanth జైలుకి పంపించడానికి గల కారణాలు అయితే చాలా ఉన్నాయి. అందులో ముఖ్యంగా చెప్పాలంటే లా అండ్ ఆర్డర్ ఇష్యూ వల్ల అయితే మాత్రం Pallavi Prashanth ని బ్యాక్ డోర్ నుంచి వెళ్ళిపోమని పోలీసులు సజెస్ట్ చేశారు. అయినప్పటికీ కూడా తనైతే ముందు వచ్చి ముందు డోర్ నుంచి వచ్చి వాళ్ళ అభిమానులందరూ కలిసేలాగా అయితే ప్లాన్ చేసుకున్నాడు. దాని వల్ల చూసుకున్నట్లయితే Pallavi Prashanth మీద అయితే చాలా అంటే చాలా నెగిటివ్ అయితే ఏర్పడింది. దానికి రీజన్ ఏంటంటే పోలీసులు చెప్పిన లా అండ్ ఆర్డర్ ఇష్యూని తనైతే ఇగ్నోర్ చేయడం వల్ల దీని వల్ల చాలా కారణభూతం అయ్యాడు అనమాట. అమర్దీప్ కారుపై దాడి చేయడం వల్ల ప్రత్యక్షంగా మన Pallavi Prashanth కారణం కానప్పటికీ కూడా Pallavi Prashanth అభిమానులు అయితే ఖచ్చితంగా దీని మీద అయితే దీని మీద దాడి చేయడం అయితే జరిగిందనమాట. Pallavi Prashanth season seven win అవ్వగానే అది అనౌన్స్మెంట్ రాగానే అమర్దీప్ వర్సెస్ Pallavi Prashanth ఫ్యాన్స్ అయితే ఇద్దరు కూడా ఎక్కువ ఆర్గ్యుమెంట్స్ అండ్ గొడవలకైతే దారి తీసాయి. సో ఆ కారణంగా చూసుకున్నట్లయితే Pallavi Prashanth వాళ్ళ ఫ్యాన్స్ అయితే విధ్వంసం సృష్టించారని చెప్పొచ్చు. అండ్ చెప్పాలంటే ఆర్టీసీ సిబ్బందిపై ఆర్టీసీ బస్సులపై అయితే దాడి చేయడం జరిగింది. దీని కారణం వల్ల ఆర్టీసీ యాజమాన్యం అయితే పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో ఈ కారణం వల్ల అయితే Pallavi Prashanth అయితే అదుపులో తీసుకోవడం జరుగుతుంది అనమాట. అండ్ Pallavi Prashanth చూసుకున్నట్టయితే చాలా అంటే చాలా నెగిటివ్ గా బయటకు వచ్చాడని చెప్తుంది. Pallavi Prashanth విన్నింగ్ అయితే మాత్రం చాలా ఇన్స్పైరింగ్ అనిపించినప్పటికీ కూడా విజయం సాధించిన తర్వాత తను చేసే మాటలు కానీ వ్యాఖ్యలు కానీ ఎక్కువ మందికి ట్రోలింగ్ కి గురయ్యాడు అనమాట. సో దాంట్లో భాగంగా చూసుకుంటే Pallavi Prashanth వచ్చిన ప్రైజ్ మనీని అందరికీ పంచుతారా అనే క్వశ్చన్ కి అయితే తను చెప్పే ఆన్సర్ వల్ల అయితే మాత్రం చాలా వరకు సోషల్ మీడియా అంతట్లో కూడా చాలా వైరల్ అయిపోయాడు. అండ్ ఇప్పుడు చూడాలి Pallavi Prashanth నిజంగా బయటికి రాగలడా లేదా అనే విషయం అయితే చూడాలి. మీడియా అడిగిన క్వశ్చన్ కి Pallavi Prashanth అయితే తన ఆన్సర్ చెప్పడం జరిగింది. మీడియా ఏమని అడిగారంటే ఇది జరిగిన దాడిపై మీకు ఏమైనా సంబంధం ఉన్నదని అడిగితే మాత్రం Pallavi Prashanth అయితే చెప్పిన మాటలు అయితే దానికైతే ఎటువంటి సంబంధం నాకు లేదు, వాళ్ళు ఏదో చేసిన దాడికి నేను ఎలా కారణభూతం అవుతారని చెప్పడం జరిగింది. Pallavi Prashanth అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే లా అండ్ ఆర్డర్ ఇష్యూ అయినప్పటికీ కూడా కానీ పోలీసులు ఏం చెప్తే అది వినే అది వింటే మాత్రం చాలా బాగుండేది అని చెప్పొచ్చు. అండ్ మోస్ట్లీ చెప్పాలంటే చాలా మంది సెలబ్రిటీస్ కూడా లా అండ్ ఇష్యూస్ ఉన్నాయని చెప్పేటప్పటికి police and law and issues కి అయితే మనకి జంకీ వాళ్ళైతే వాళ్ళు ఏం చెప్పారో అది ఫాలో అవడం జరుగుతుంది అనమాట. అలాంటిది Pallavi Prashanth దానికి ఇగ్నోర్ చేసి బ్యాక్ ఇలా రావడం వల్ల అయితే చాలా ఇష్యూస్ ఫేస్ చేశాడు.